హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ లోన్లీనెస్, ఒంటరితనం. జీవితంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక టైంలో ఫేస్ చేసే ప్రాబ్లం ఏది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలన్నా, లేదంటే జీవితం మరొకరికి బానిస అవ్వాలన్నా ఒంటరితనం ఒక మెట్టు. ప్రపంచంలో చాలామంది ఫేమస్ పర్సనాలిటీస్ ఆ ఒంటరితనం నుంచి గొప్ప గొప్ప పాఠాలు నేర్చుకున్నవారే. కానీ అది సామాన్య జీవితాలకి అన్వయించలేమనుకోండి. ఆ ఒంటరితనం అందరి జీవితాల్లోనే గొప్పగా ప్రభావితం చేయదు. దానివల్ల నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు మనం కేవలం ఒంటరితనంలో తీసుకునే నిర్ణయాల వల్ల తలెత్తే సమస్యల గురించి మాత్రమే మాట్లాడుకుందాం. జీవితంలో నమ్మిన వ్యక్తి మోసం చేశారనో, కష్టపడి పైకి తెచ్చుకున్న వ్యాపారం నష్టం వచ్చిందనో, జీవితంలో అన్నీ కోల్పోయామనో ఒంటరితనాన్ని కోరుకుంటాం. ఒంటరితనం ఒక్కోసారి ఇంకా ఒంటరి వాళ్ళని చేస్తుంది. మన సొంత రొటీన్ జీవితం పట్ల చాలా విసుగు చెందుతాం. ఇటువంటి సమయంలో మనల్ని బాగా అర్థం చేసుకునే వ్యక్తులు జీవితంలో ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎవరు కొంచెం కేర్ చూపించినా ఆ సమయంలో అది నిజమని నమ్మేస్తాం. కానీ ఆ సమయంలో అప్రమత్తంగా లేకపోతే జీవితం అవతలి వారి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. దీనివల్ల జీవితంలో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే కోపంలోనూ బాధలోనూ ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దంటారు పెద్దలు. ఈ సమయంలో మీరు నమ్మే మనిషి టాక్సిక్ పర్సన్ అయితే వారిని దూరంగా ఉంచడానికే ప్రయత్నించండి. అలాంటి వారితో సాన్నిహిత్యం కంటే ఒంటరితనంగా ఉండడం చాలా ఉత్తమం. నేటి ప్రపంచంలో మన చుట్టూ ఉండే వ్యక్తులు వాళ్ళలో మంచి వ్యక్తులు ఉండడం అనేది చాలా కష్టం. కానీ నిజంగా అలాంటి మంచి వ్యక్తి కనుక మీ జీవితంలో ఉంటే, వాళ్ళు మీ మంచిని కోరుకునే వారైతే ఖచ్చితంగా వారిని వదులుకోకండి. ఇలాంటి క్లిష్టమైన స్థితిలో మీ మనసును మీరు నియంత్రించుకోండి. ముఖ్యంగా మీపై మీరు నమ్మకం ఉంచడం చాలా ముఖ్యం. మీరు కష్టపడి పోరాడి మీ చుట్టూ ఉన్న వారిని సంతోషపెట్టడానికి బదులుగా మిమ్మల్ని మీరు సంతోషపరుచుకునే పనులు చేయండి. మీకున్న దాంట్లో సంతోషంగా ఉండండి. ఇతరులు చెప్పే నెగిటివ్ విషయాలను వదిలేయడమే కరెక్ట్. ఎటువంటి పరిస్థితి ఎదురైనా తుది నిర్ణయం మీదే ఉండాలని గుర్తుంచుకోండి. మీరు ఎదుర్కొన్న పరిస్థితులను ఎప్పుడూ మర్చిపోకండి. ఒకవేళ వాటిని మర్చిపోయినా అవి నేర్పిన పాఠాలు ఎప్పుడూ మరవకండి. ఒంటరితనంలో జీవితాన్ని పలంగా పెట్టే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే ప్రాణాలు పోగొట్టుకునే నిర్ణయాలు కూడా ఎప్పుడూ తీసుకోవద్దు. Stay strong and stay happy. Thanks for watching.